అంతర్జాతీయ ప్లంబర్ దినోత్సవం సందర్భంగా ఆదిలాబాద్ జిల్లా భవన నిర్మాణ ప్లంబర్ యూనియన్ ఆధ్వర్యంలో ఆదిలాబాద్ పట్టణంలో ఐఫ్టీయు కార్యాలయం కొమరం భీమ్ భవన్ నుండి అంబేద్కర్ చౌక్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం అంబేద్కర్ చౌక్ నుండి అశోక్ రోడ్డు మీదుగా వినాయక్ చౌక్ నుండి కొమరం భీమ్ భవన్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది ఏదైతే ప్లంబర్ కార్మికులు ఆహ్లాబాద్ జిల్లాలో ఉన్న కార్మికులు ఏర్కొంటున్న సమస్యలు ఉన్నాయో ఈ సమస్యల్ని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాలు అధికారుల దృష్టికి తీసుకుపోదలుస్తూ ఉన్నాం ప్లంబర్ కార్మికులు ఏమైనా భవన నిర్మాణ కార్మికులుగా ఉన్న ప్లంబర్ కార్మికులు అనేక సమస్యలు ఏర్పంటూ ఉన్నారు భవన్ నిర్మాణ సంక్షేమ బోర్డుకి రావాల్సినటువంటి నిధులు ఈరోజు పెండింగ్లో ఉంటా ఉన్నాయి అదేవిధంగా వీటికివాల్సినటువంటి ఏవైతే కారతాలు ఉన్నాయో అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులకు రావాల్సినటువంటి డెప్ బెనిఫిట్స్ రావచ్చు అన్నిట్లో కూడా నిర్లక్ష్యం జరుగుతూ ఉంది ప్రభుత్వం భవన నిర్మాణ సంక్షేమ కోర్టు ప్రైవేట్ సంస్థలు సమర్పించే ప్రయత్నం చేస్తూ ఉంది కాబట్టి ఈరోజు మేము అంతర్జాతీయ ప్లంబర్ దినోత్సవం సందర్భంగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మా భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి ప్లంబర్లు చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉన్నాయి రంగంలో కాబట్టి ప్లంబర్లను గుర్తించాలి ప్లంబర్ కార్మికులందరికీ కూడా ఇవన్నీ ప్రభుత్వం ఇచ్చే అన్ని కార్మికులు రెట్టింపు చేయాలి అదేవిధంగా డెత్ బెనిఫిట్స్ రెట్టింపు చేయాలి పోటీ ప్రభుత్వం నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ప్లంబర్ కార్మికులందరికీ కూడా అంతర్జాతీయ ప్లంబర్ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం